Welcome back to my channel అండి. టుడే వచ్చేసి డే వ్లాగ్. ఈరోజైతే చూపిస్తున్నానండి. ఎలాంటి పనులు అలాంటి ఏం చూపించకుండా డైరెక్ట్గా వంట పనికి వెళ్ళిపోయాను నేనైతే. ఇక చూపిస్తున్నాను కదా, అన్నం అయితే పెట్టేశాను స్టవ్ పైన. ఇంకా వ్లాగ్ తీయాలనిపించలేదండి ఈరోజైతే. ఇంకా సరేలే స్టార్ట్ చేద్దాం అన్నట్టుగా స్టార్ట్ చేశాను నేనైతే. అమ్మ వాళ్ళైతే వచ్చారండి ఇంటికైతే. ఇంకా సర్లే ఇంకా తీబుద్ధి కాలేదు, కాకపోతే ఇంకా సర్లే వ్లాగ్స్ అనేవి ఉంటాయి కదా, ఇప్పుడే చేశాను కదా, స్టార్ట్ చేశాను కదా, మళ్ళీ పెట్టడం మళ్ళీ స్టాప్ చేస్తే మళ్ళీ వ్యూస్ తగ్గిపోతాయి, వచ్చే వ్యూస్ కూడా తగ్గిపోతాయి కదండి. అందుకోసమే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసి చేస్తున్నాను. నిన్న కోసాను కదా దొండకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదండి, వ్లాగ్ అయితే వస్తుంది, అందులో చూ అందులో చూడండి. ఇప్పుడైతే ఆ దొండకాయ ఫ్రై కోసం అయితే నేను ఇట్లా ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకేంటండి విషయాలు, అందరూ బాగున్నారా? ఇదేనండి వ్లాగ్స్ అయితే నచ్చుతున్నాయా మీ అందరికీ? ఈ రోజైతే నేను డీమార్ట్ షాపింగ్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకంతేనండి, ఈ డీమార్ట్ షాపింగ్ హాల్కి వెళ్ళి ఏమేమి కొన్నాను ఏంటని చూస్తారు, చూడండి. బాగుంటుంది బ్లాగ్ అయితే. ఎప్పుడు వంటలు ఇలానే కాకుండా సరే వంట చేసేసి బాక్స్ కట్టేయాలి కదా మా హస్బెండ్కి అయితే, అది ఇచ్చేసిన తర్వాత కొంచెం ఫ్రీ అవుతాం కాబట్టి అప్పుడు వెళ్దాం అనేసి అనుకున్నాను. దొండకాయ ఫ్రై కామన్ కదా, ఇంకొకసారి ఎప్పుడైనా చూపిస్తానండి. దొండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. సేమ్ ఇలానే కాదు, వేరే రకంగా చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇదైతే అందరు చేసేలాగేనండి. ఆ ఉల్లిపాయలు పచ్చిమిర్చి మంచి మగ్గిపోయిన తర్వాత పసుపు వేసుకొని దొండకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇలా కట్ చేసేటి బెండకాయలు, దొండకాయలు, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఇలాంటివి ఉంటాయి చూసారా అండి. ఇవి కట్ ముందు రోజే కట్ చేసి పెట్టుకుంటే మనకి బాక్స్ టైంలో హడావిడి లేకుండా ఫ్రీగా ఉంటుందండి. లేకపోతే అవి కట్ చేయడానికే చాలా టైం పడుతుంది. ఈ దొండకాయ కర్రీ అయితే మగ్గడానికి ఎంత టైం పడుతుందో అండి, కానీ చాలా బాగుంటుంది కదా కర్రీ టేస్ట్ అయితే. ఏదైతే టైం ఎక్కువ పడుతుందో ఆ కర్రీ రుచి మాత్రం చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం అండి దొండకాయ అంటే? మా పాపకైతే చచ్చంత ఇష్టం అసలు దొండకాయ అంటే చాలా ఇష్టం మా పాపకి. మధ్య మధ్యలో ఆ కర్రీ కలుపుకుంటూ ఈ అన్నం చూసుకుంటూ ఇలా సరిపోతుంది. ఇంకా బయట పని కూడా వర్క్ అయితే చేసేసుకుంటున్నానండి. ఇంకెందుకులే చూపించడము, ఇంకెప్పుడైనా డైలీ వ్లాగ్ లాగా చూపిద్దాంలే అనేసి ఈరోజు చూపించలేదు. అయిపోయింది బయట వర్క్ అంతా. బట్టలు పిండేసుకున్నాను, ఆ వాకిలంతా కడిగేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. అట్లాగా వ్లాగ్స్ అయితే నచ్చుతున్నాయండి. నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి తప్పకుండా. ఇక్కడైతే సాంబార్ కోసం పప్పు కూడా కడిగేసి పసుపు వేసి నానబెట్టేశాను కుక్కర్లో. ఇక్కడైతే పప్పుచారు కోసం అనేసి ములక్కాయలు ఉన్నాయండి. ఊరు వెళ్దామని అనుకుంటున్నాను, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. డౌట్ఫుల్గా ఉంది, వెళ్తానో వెళ్ళనని తెలియదు నాకైతే. ఇంకా సర్లే వెళ్తే వెళ్ళాను, లేకపోతే లేదు, వంట అయితే చేసుకుందాం అన్నట్టుగా చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే సాంబార్ చేస్తున్నాను, దొండకాయ ఫ్రై సాంబార్ చేద్దామనేసి సాంబార్ చేస్తున్నాను.
కొన్ని ములక్కాయలు అయితే ఉన్నాయండి. రెండు ములక్కాయలు తెచ్చి కూడా ఒక ఐదు రోజులు అయిపోయింది. ఇలా పెట్టేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. పైన కొంచెం పోయినా కూడా కట్ చేసి తీసేసుకుంటే లోపలంతా ఫ్రెష్గా ఉంది. చాలా బాగున్నాయండి. ఇలా పెట్టేసుకోండి. ఒకవేళ ఇలా ములక్కాయలు తెచ్చుకున్నప్పుడు ఇలా డైరెక్ట్గా ఒక హాఫ్ కట్ చేసేసి మొత్తం పట్టపోతే ఒక హాఫ్ కట్ చేసి పెట్టేసుకోండి ఫ్రిడ్జ్లో. మంచి ఫ్రెష్గా ఉన్నాయి ములక్కాయలు అయితే. ఇలా నేనైతే పొట్టు అయితే తీసుకుంటానండి. మీలో ఎంతమంది పొట్టు తీసుకుంటారు ములక్కాయలకి? ఇలా పొట్టు తీసుకొని చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయని వాళ్ళు, తీయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పొట్టు తీయ తీయకుండా చేసింది ఒక టేస్ట్ ఉంటుంది, పొట్టు తీసి చేసింది ఒక టేస్ట్ ఉంటుంది. అంటే ఏమీ లేదు, మనం తినేటప్పుడు ఆ రుచి అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. టమాటా ములక్కాయ వేసినప్పుడు కానీ, ఇట్లా పప్పుచారులో వేసినప్పుడు కానీ, ములక్కాయ పులుసు చేసుకుంటారు కదా, అలా చేసినప్పుడు కానీ ఇలా తీసి వేయండి. ఒక్కసారి ట్రై చేయండి నేను చెప్పినట్టుగా. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడైతే నేను అన్నం కూడా ఉడికిపోయింది అనేది గంజి కూడా వంపేసి స్టవ్ కూడా కట్టేశానండి. అన్నం అయిపోయింది. ఇప్పుడైతే దొండకాయలు అంత తొందరగా మగ్గవు కదండి, దాన్ని ఉంచి ఉంచి సిమ్లోనే అలానే కలుపుకుంటూనే ఉంటాను. ఎక్కువ పెట్టేశాను అనుకోండి మాడిపోతుంది, ముక్క అయితే ఉడకదు. అందుకోసం సిమ్లో పెట్టేసి నేను మిగతా పనంతా వర్క్ అనేది చేసేసుకుంటాను. బెడ్షీట్ దులపడము ఇలాంటి వర్క్ అంతా చేసుకుంటాను. ఇప్పుడైతే అన్నం అయిపోయింది కాబట్టి పాలు కాఫీ తాగుదామనేసి పాలు అయితే స్టవ్ పైన పెట్టేశానండి. చూసారు కదా పొంగొస్తుంది. ఇలా తక్కువే ఉన్నాయి మాకు సరిపోతాయి అనుకున్నప్పుడు ఇందులోనే కాఫీ పొడి అయితే వేసేస్తాను. గ్లాస్లో మనం కలుపుకుంది వేరే టేస్ట్ ఉంటుంది. పాలలోనే కాఫీ పొడి వేసి షుగర్ వేసి మరిగిచ్చింది ఒక్క నిమిషం అలా మరిగిచ్చిన కాఫీ చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి కాఫీ లవర్స్, చాలా చాలా రుచిగా ఉంటుంది. మనం డైరెక్ట్గా గ్లాస్లో వేసి కలిపింది ఒక రుచి ఉంటుంది, డైరెక్ట్గా పాలల్లో వేసి ఇట్లా ఒకసారి మరిగిచ్చిన తర్వాత తాగేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుందండి. మనం కాఫీ చేస్తుంటే ఆ వంటగదంతా స్మెల్తో నిండిపోతుంది, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా అందరికైతే కాఫీ అయితే ఇచ్చేసాను. ఇంకా ఇవి అయితే నేను డీమార్ట్లో తీసుకున్నానండి. ఇక తీసుకుంటే మనకి అవి వాడాల్సిందే కదా, ఇంకా సరే వాడదాము <laughs> అనేసి తీసేసి వాడుతున్నాను. కప్స్ అయితే చాలా బాగున్నాయండి. నాకైతే కలెక్షన్ చాలా చాలా బాగా ఇష్టము. కప్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంటాయి. ఎప్పుడెప్పుడు కొనుక్కోవాలి, ఎప్పుడెప్పుడు తాగాలనిపిస్తుంది, కానీ అంత పెద్ద కప్పులలో మనం అయితే యూజ్ చేయలేము కూడా, ఎక్కువ పడతాయి. మనం తాగేది కొంచెం కాఫీకి అంత పెద్ద మగ్స్ అవసరం ఉండదు. కానీ ఇంట్లో పెట్టుకుంటే డెకరేటివ్ ఐటెం లాగా చాలా బాగుంటుందండి. ఇక్కడైతే దొండకాయలు చాలా వరకు మగ్గిపోయాయి, వేగిపోయినాయి కూడా అండి, కలర్ కూడా మారిపోయింది. ఇప్పుడైతే ఇందులో ఉప్పు కారం అవన్నీ వేసేసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే కాఫీ కలిపి కాఫీ అయితే తాగేసాము అందరము. ఇప్పుడైతే స్టవ్ స్టవ్ వెలిగించి పప్పు కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను.
ఈ రెండు బర్నర్సే కదండి, అందుకని ఒకటి అయిపోగానే ఇంకోటి పెట్టేస్తాను. మార్నింగే హడావుడి కాబట్టి ఇలా ఒకదాని ఎమ్మటి ఒకటి చేసుకుంటూనే ఉంటాను. ఖాళీ అయితే ఉండదు స్టవ్ అయితే. ఒక నైన్ వరకు అయితే ఖాళీ ఉండదు. నైన్ వరకు అయితే టిఫిన్ చేసేస్తాను కాబట్టి అప్పుడు ఖాళీ రెస్ట్ తీసుకుంటుంది స్టవ్ కూడా. ఇంక ఇట్లా మగ్గిపోయాయి కదండి. ఇక ఉప్పు కారము ఇంకా అందరు వేసి చేసేటట్టే కర్రీస్. కొంతమంది అయితే ఓన్లీ పచ్చిమిర్చి కారం కూడా వేసి చేసుకుంటారు, చాలా బాగుంటుంది. అలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా మగ్గిపోయిన తర్వాత పచ్చి కారం వేయకుండా, ఎండు కారం వేయకుండా పచ్చి కారం వేస్తారు ఈ ప్లేస్లో, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఎప్పుడైనా చేస్తానండి, చూపిస్తాను మీకు. కా అట్లా కాకుండా ఇలా దొండకాయలని పొడుగ్గా కట్ చేసి వెల్లుల్లిపాయ కారం వేసుకున్న చాలా బాగుంటుంది టేస్ట్. అప్పుడు ఏంటంటే ఉల్లిపాయలు వేయకూడదు, ఉల్లిపాయలు పచ్చిమిర్చి అలా వేయకుండా దొండకాయలు కొంచెం ఫ్రై చేసేసి ఆయిల్ కొంచెం వేసేసి దాంట్లో వెల్లుల్లిపాయ కారం వేసేసుకొని చేస్తే చాలా బాగుంటుంది. అంటే దొండకాయ పచ్చడి తిన్నట్టుగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే పప్పు కూడా విజిల్ వచ్చేసింది, ఉడికిపోయిందండి. దీని స్టవ్ కూడా కట్టేశాను. దొండకాయ కూడా మంచిగా మగ్గిపోయింది కదా. ఉప్పు కారం అంతా సరిపోయాయండి. ఇంకొకసారి కలిపేసుకొని స్టవ్ అయితే కట్టేస్తాను దీన్ని కూడా. ఇక్కడ చూసారా, నేను డీటెయిల్గా అయితే చూపించట్లేదు, మీకు ఈజీ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. పప్పులోనే నేను చింతపండు రసం ఉంటే రసం వేసుకోండి, గుజ్జు నేను వేస్తాను. ఉప్పు కారం అవన్నీ చూసుకొని ఒకసారి టేస్ట్ చూసుకుంటే మనకు సరిపోయింది కదా, దానికి సరిపడా నీళ్ళు అనేది పోసేసుకుంటాను. ఇక్కడైతే తాలింపు అనేది పెట్టేసుకుంటాను. ఇంకా ఇది నాకు సింపుల్ అనిపిస్తుంది అండి ప్రాసెస్ అయితే. వేరే ప్రాసెస్లో చేయాలన్నా ఇదిగా ఉంటుంది, కానీ ఇప్పుడు తాలింపుకి ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకొని మనం కట్ చేసిన ముక్కలు ఉంటాయి కదా, అవి ఒక సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ సెవెన్ మినిట్స్ అలా మగ్గితే ఉల్లిపాయలు మంచి మగ్గిపోయాయి అనుకోండి, అప్పుడు మనము ఈ సాంబార్ అనేది వేసుకున్నాం అనుకోండి, పప్పులో కలిపాం కదా చింతపండు పులుసు, ఉప్పు కారం కలిపిన వాటర్ ఉంది కదా పప్పు చారులాగా, ఆ రసాన్ని ఇందులో పోసుకుంటే సరిపోతుంది. చాలా చాలా సింపుల్గా అయిపోతున్నట్టుగా అనిపిస్తుంది. నేను ఇట్లా మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్లో మగ్గించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మంచిగా మగ్గిపోయాయి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ మగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్న వాటర్ అయితే ఇందులో పోసేసుకుంటాను. నాకు అట్లా లైట్గా పప్పు ఉంటే ఇష్టం అండి. చాలామంది మిక్సీ పట్టేస్తారు, పప్పు అంత మెత్తగా చేస్తారు. అలా కాకుండా కొంచెం పప్పుగా ఉంటే నాకు ఇష్టము, తినేటప్పుడు చాలా బాగుంటుంది. మీలో ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా. లాస్ట్లో కొంచెం అంతా సాంబారే కాకుండా లాస్ట్కి ఉంటుంది కదా పప్పు మిగిలిపోయింది, అది కూడా చాలా రుచి ఉంటుంది. దీనికి సరిపడంత నీళ్ళు పోసేసుకొని మూత పెట్టుకొని ఒక పొంగు వస్తుంది కదా, పొంగు వచ్చినప్పుడు నేనైతే మెంతిపిండిని అయితే వేస్తాను. ఇక్కడైతే నేను చూపించలేదండి, క్లిప్ అనేది మిస్ అయిపోయింది. పప్పుచారు అయితే ఇలా మసులుతుంది. కొంతమందికి సాంబార్ మసాలా ఇష్టం కదా, అలాంటప్పుడు లాస్టులో వేసేసుకోండి సాంబార్ మసాలా, చాలా రుచిగా ఉంటుందండి. నేను చేసినట్టు చేయండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
ఇంకంతే వంట అంతా ఫినిష్ అయిపోయిందండి. సాంబార్ కూడా అయిపోవచ్చింది. ఇంకా ఇది ఇంకా హడావిడి అయిపోయింది. ఇంకా అందరూ స్నానాలు చేయడము, డీమార్ట్కి వెళ్దాం అనేసి అనుకున్నాం. ఇంకా అప్పటికప్పుడు అనుకోకుండా వెళ్దాంలే ఇంకా అనేసి, ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నాం కదా అనేసి వెళ్దాం అనుకుంటున్నాము. సాంబార్ చూసారు కదా, లాస్ట్లో ఇంకా స్టవ్ కట్టేస్తున్నా అన్నప్పుడు నేను కొత్తిమీర వేస్తాను, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయామండి డీమార్ట్కి అయితే. మేము ఉండే దగ్గర నుంచి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. చూసారు కదా, ఇది గొల్లపూడి డీమార్ట్ అండి. గొల్లపూడిలో ఉంటుంది, విజయవాడ గొల్లపూడిలో డీమార్ట్ ఉంటుంది. చూపిస్తున్నాను. ఆటో వాళ్ళు కూడా ఎంత డబ్బులు తీసుకుంటారో అండి, అసలు ఫుల్ డబ్బులు. అసలు ఆటోకి వెళ్ళాలంటేనే బండి బండి ఉంటేనే బెటర్ అనిపిస్తుంది. ఇంకా తప్పదు కదా, ఇంకా వ్లాగ్ చేద్దాంలే, మీకు కూడా ఏదైనా యూజ్ అవ్వచ్చు కదా అని అనుకున్నాను. మా పాప, నేను, మా అమ్మ కలిసి వెళ్తున్నాము. ఇంకా ఆటోలో కూర్చొని వెళ్తున్నాము. దగ్గరే అండి మాకైతే, ఒక ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తుంది. ఇగోండి డీమార్ట్ అయితే వచ్చేసింది. మా పాపని అనవసరంగా తీసుకెళ్ళానండి. మా పాప అసలు పడుకోలేదు, పడుకుంటే బాగుండేది. షూ వీడియో షూట్ ఎక్కువ చేద్దాం అనుకున్నాం కానీ మా పాప విసిగించే విసిగించుడికి అసలు తీయాల్సినవి కూడా తీయకుండానే మానేశాను నేనైతే. ఫస్ట్ టైం అండి డీమార్ట్లో నేను వీడియోస్ తీయడం షాపింగ్లో. ఇప్పుడిప్పుడే కదా స్టార్ట్ చేసింది. ఏంటో ఒక నర్వస్గా కంగారుగా అనిపించింది, ఎవరు ఏమనుకుంటారో, ఎవరైనా చూస్తారేమో అట్లా అనిపించిందండి. నేనైతే కొంచెం మీకు యూస్ఫుల్ అయినయే వీడియో తీసానైతే అనుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, చాలానే ఉన్నాయండి రేట్లు అయితే, బాగా మండిపోతున్నాయి. ఇంతకుముందు చాలా తక్కువ ఉండేటి కదా. చూసారు కదా, వన్ నైంటీ నైన్ ఉండాల్సింది ఎయిటీ ఫైవ్ రూపీస్కే వస్తుంది పల్లీలు హాఫ్ కేజీ. చూసారు కదా, బెల్లం అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇట్లా పీసెస్ లాగా, పొడిలాగా చాలా వెరైటీస్ ఉన్నాయి. మనం ప్రసాదం లాగా కూడా తీసుకోవచ్చు, ఒకటి పెడితే సరిపోతుంది. కందిపప్పు చూసారు కదా, ఇక్కడ చాలా రకాలు ఉన్నాయండి. డీమార్ట్ది ఒకటి ఉంది, వేరే కందిపప్పులు అలా ఉన్నాయి. అలా చాలా విధాలుగా ఉన్నాయండి. కందిపప్పు కానీ, కారం కానీ అలా కొన్ని కొన్ని ఉన్నాయండి. డీమా ఓన్లీ డీమార్ట్ ప్రొవైడ్ చేసేవి కూడా ఉన్నాయి. ఇక్కడైతే ఇలా వీడియో అయితే తీశాను. ఇంకా ఉన్నారండి జనాలు అయితే అప్పుడే వస్తున్నారు. ఇంకా బాగోదులే అనేసి కొంచెం కొంచెం అయితే షూట్ చేశాను అక్కడక్కడ. చూసారు కదా, బొబ్బర్లు కానీ అవన్నీ షూట్ చేశాను. ఇక్కడైతే డీమార్ట్లో ఇంకా స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి బుక్స్ అయితే పెట్టారండి. నోట్ బుక్స్ ఉంటాయి కదా, note books, pens, rubber, eraser, ఇంకా అన్నీ షార్ప్నర్స్ ఇవన్నీ పెట్టేశారు. ఈ కప్స్ చూసారా అండి, నేను ఎప్పుడు వచ్చిన కప్స్ మొత్తం తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. నేను చూసారు కదా, మేము తాగే కాఫీ మగ్స్ మాత్రం ఇక్కడే తీసుకున్నాను. ట్వంటీ వన్ రూపీస్కి చాలా బెస్ట్ ప్రైస్ అండి, చాలా బాగున్నాయి. చాలా కలర్స్ ఉంటాయండి. ఎప్పుడు వెళ్ళినా ఒక టూ కప్స్ అయితే కొనుక్కుంటాను. మా హస్బెండ్ అరుస్తూనే ఉంటారు, అవసరమా నీకు ఈ కప్స్ అని. చూసారు కదా ఎంత బాగుందో షైనీగా. ఒకేసారి సెట్ ఆరు కప్పులు కొనుక్కోవాలి కొనుక్కోవడం కన్నా ఇది డిఫరెంట్గా కొనుక్కుంటే బాగుండు బాగుంటుంది అని అనిపిస్తుంది నాకైతే. అవి ఎప్పుడైనా ఎవరైనా వచ్చినప్పుడే కదండి యూజ్ అయ్యేటి. ఇవైతే మనం డిఫరెంట్గా తాగుతున్నట్టు ఫీలింగ్ వస్తూ ఉంటుంది నాకు. నా ఒపీనియన్ నా అభిప్రాయం అయితే అది. ఇక్కడ చూసారా చాలా పెద్ద పెద్ద కప్స్ అయితే ఉన్నాయండి, చాలా బాగుంటాయి. ఎప్పుడు వెళ్ళినా కొంచెం డిఫరెంట్గా అయితే కనిపిస్తూనే ఉంటాయి ప్రతి మంత్, చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ చూసారా ఎంత బాగుందో ఈ కప్ అయితే నాకు బాగా నచ్చింది. ఈ కాఫీ కప్పు ఒక హాఫ్ లీటర్ దాకా పట్టేట్టు పట్టేటట్టు ఉందండి ఆ మగ్గులో మాత్రము, చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారా గ్లాస్ ఐటమ్, ఇవి కూడా చాలా యూజ్ ఉంటాయండి. తీసుకుందాం అనుకున్నాను కానీ ఇవి తీసుకుందాం అనుకోలేదు ఈసారి అయితే. నేను వేరే వాటి కోసం వచ్చాను, గ్లాస్ ఐటమ్ కోసం. పోయినసారి చూసానండి, పోయిన మంత్ చూసాను. సరే ఇంకా బడ్జెట్లో తీసుకుందాంలే వెరైటీ అనేసి వదిలేశాను. ఇక్కడ చూసారు కదా కప్స్ ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగుంటాయండి కలెక్షన్ అయితే. కప్స్ కలెక్షన్ కానీ కర్టెన్స్ కానీ, మెయిన్ థింగ్ కర్టెన్స్, బెడ్షీట్స్ చాలా చాలా బాగుంటాయి. వర్త్ కూడా చాలామంది తీసుకుంటారు. ఇక్కడ చూసారా బెడ్షీట్స్, టవల్స్ ప్రతి ఒక్కటి కొంచెం తక్కువగానే ఉంటాయి, బయట కన్నా ఇక్కడ తక్కువగానే ఉంటాయి. ఇప్పుడు మా పాప బట్టలు చూద్దామంటే అసలు చూడనివ్వట్లేదండి. తన ఇల్లు ఒక దగ్గర ఉంటుంది, నేనేమో ఒక దగ్గర ఉన్నాను. చాలా విసిగించేసింది. ఇంకా ఆఫ్టర్నూన్ టైం అయిపోయింది. ఇంక అందుకనే ఇంకా సరేలే కానిచ్చేసుకుందాము, తర్వాత ఎప్పుడైనా వీలున్నప్పుడు వచ్చి చూపిద్దాంలే అనేసి సరుకులు కూడా ఏం తీసుకోలేదండి, మళ్ళీ వచ్చి తీసుకుందాంలే అనేసి గ్లాస్ ఐటమ్ మాత్రం తీసుకున్నాను. కొంచెం యూస్ఫుల్ అయ్యేటిది అయితే తీసుకున్నాను. ఇక్కడ మా పాప చూసారా స్పెట్స్ చూసుకుంటుంది, తనకి నచ్చినవి తీసుకుంటుందంట. నేను చెప్పినవి మాత్రం వినట్లేదు. ఇది చూసారా పర్పుల్ది తీసుకొని ఇది బాగుందా, నీకు బాగుంటుంది నువ్వు పెట్టుకో అని అంటుంది మా పాప అయితే. అస్సలు వినట్లేదు మాట అంటూ. ఒక్క దగ్గర ఉండమంటే ఆ బాల్స్ తాడుతుంది అది అంటది. అసలు ఉంచుకోమ్మా అంటే ఉంచుకోదంట. ఇవైతే స్టోరేజ్ బాక్సెస్ అండి, చాలా బాగా యూజ్ అవుతాయి. మనం కొనుక్కుంటాం కదా సరుకులు కానీ ఏమన్నా తీసుకున్నప్పుడు ఎక్స్ట్రా ఉన్నప్పుడు ఇందులో పెట్టేసుకోవచ్చు స్టోరేజ్ బాక్సెస్ లాగా. నేనైతే మేము బియ్యం పోసుకుంటున్నాను కదా, చూసారు కదా మీరు వీడియోలో చూస్తే తెలుస్తుంది. ఇక్కడే తీసుకున్నానండి డీమార్ట్లో. ఇవైతే రౌండ్ షేప్, అదైతే స్క్వేర్ షేప్ కూడా ఉంటుంది. ఇందులో స్క్వేర్ షేప్ అయితే తీసుకున్నాను. చూసారా వన్ ట్వంటీ నైన్ రూపీసే. మనం ఇడ్లీ పిండి దోశ పిండి పట్టుకుంటాం కదా, ఇక్కడ చూసారా ఇక్కడే తీసుకున్నాను నేను. అవి అట్లా వేసేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసామండి. మస్తు అలసిపోయి మస్తు అయితే ఎండగైతే ఫుల్ కొడుతుంది, అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. అక్కడ చాలా డిస్టర్బెన్స్గా ఉంది, మా మమ్మీ ఫ్యాన్ అవన్నీ వేయడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్గా అయితే ఉంది. ఇంకా సర్లే అనేసి ఇప్పుడు కూర్చొని వాయిస్ ఓవర్ అయితే కట్ చేసేసి ఇప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. నేను ఏమేమి షాపింగ్ చేశానని చూద్దామనేసి. లైటింగ్ ఎక్కడ సెట్ అవ్వట్లేదండి చూస్తుంటే, సర్లే ఇంకా ఇక్కడ సెట్ అయింది కదా చూపిద్దాం అన్నట్టు చూపించాను. ఇక్కడైతే నేను బౌల్ తీసుకున్నానండి, సిరామిక్ లాగా ఉంది, సిరామికే బౌల్ చాలా బాగుందండి. నాకైతే ఫిఫ్టీ రూపీస్ పడింది బౌల్ వచ్చేసి. ఇలాంటి గ్లాస్ జార్స్ అయితే తీసుకున్నాను. ఇవి అయితే నేను త్రీ తీసుకున్నానండి, ఫార్టీ నైన్ రూపీస్కి వచ్చాయి. చాలా బాగుంటాయి. మనం డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే మనం పచ్చడి తాలింపు పెడతాం చూసారా, ఏమైనా వేసుకోవచ్చు, అలా అని కాదు. ఒకవేళ గ్లాస్లో ఏదైనా స్టోర్ చేయాలనుకుంటే పచ్చడి కానీ అట్లాగా చిన్న పిల్లలు ఉంటారు కదా, మా ఇంట్లో లాగా చిన్న పిల్లలు ఉంటే ఏ వేరే ఏమైనా వేసినా కూడా పగలగొట్టేస్తారు. అలా కాకుండా డ్రై ఫ్రూట్స్, పచ్చడి తాలింపు పెట్టుకున్నాయి అవి అలాంటివి అయితే వాళ్ళు పట్టుకోరు కాబట్టి మనం వేసుకోవచ్చు. ఇక్కడ కప్స్ చూసారా, భలే లైన్స్ వచ్చాయండి. నాకు ఆ లైన్స్ రావడం వల్ల చాలా తొందరగా తీసుకోవాలనిపించింది. ఇంకా వేరే కప్స్కి అయితే రాలేదు, కొంచెం బాగున్నాయి అనేసి తీసుకున్నాను. ఇదైతే తాలింపు పెట్టడానికి అయితే తీసుకున్నాను, నాన్ స్టిక్దే వన్ ఫార్టీ నైన్ రూపీస్ పడింది. ఇదైతే ట్రే తీసుకున్నానండి, ఉంటుంది కదా ఎప్పుడైనా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా ఉంటుంది కదా అన్నట్టు. ఇదైతే ఇది బాటిల్, గ్లాస్ బాటిల్ అండి. నేనైతే ఇది ఆయిల్ కోసం వాడదాం అన్నట్టు తీసుకొచ్చాను. గ్రిప్ కూడా ఉంది చూసారు కదా, కవర్ ఇచ్చాడు. ఏదైనా ఆయిల్ లీక్ అయినా కూడా దాంట్లో ఉంటుంది, అది క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ వాటర్ బాటిల్స్ కూడా థర్టీ త్రీ రూపీస్ పడిందండి ఒక్కొక్కటి వచ్చి. ఈ పీస్ కూడా అక్కడే తీసుకుంటాను నేనైతే, అంట్లు తోమడానికి అట్లాగా పీస్ కూడా చాలా వర్తబుల్గా అనిపిస్తుంది నాకైతే. ఇవైతే మామూలుగా తీసుకున్నాను, ఇంకా సరుకులు అలాంటివి ఏం తీసుకోలేదు.